మొండి చేయి ఎదురైంది. ఆలపాటి రాజా పేరు టీడీపీ ప్రకటించలేదు. రక్త తర్పణం చేసిన బుద్ధా వెంకన్నకు కూడా మొండి చేయి ఎదురైంది. జాబితాలో కళా వెంకట్రావు పేరు కూడా లేదు. గుంటూరు జిల్లాలో యరపతినేని, ఆలపాటి రాజా, పెదకూరపాడు నుండి కొమ్మాలపాటి శ్రీధర్, ఉండి నుండి వేటుకూరు శివరామరాజుకు ఆశాభంగం కలిగింది. మొత్తం తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల లిస్టుతో టీడీపీ జనసేన అభ్యర్థుల్ని తొలి జాబితాగా విడుదల చేసింది. అందులో తొంభై నాలుగు మంది టీడీపీ అభ్యర్థుల్ని టీడీపీ తరఫున ప్రకటించారు. అందులో సీనియర్లకి ఎక్కడ అవకాశం కనిపించినట్టుగా తెలియడం లేదు. కొందరికి మొండి చేయి చూపించింది. మరి సెకండ్ లిస్ట్ లో ఒకవేళ వీళ్ళకి అవకాశం కల్పిస్తారా చూడాలి. టీడీపీ తొలి జాబితాలో సీనియర్ల పేర్లు కనిపించలేదు. పెనుకొండలో పార్థసారథికి అలాగే ఆలపాటి రాజా పేరు ప్రకటించలేదు టీడీపీ. రక్త తర్పణం చేసి I mean రక్తంతో చంద్రబాబు కటౌట్ కి అభిషేకం చేసిన బుద్ధా వెంకన్న పేరు కూడా కనిపించలేదు. కళా వెంకట్రావు పేరు కూడా జాబితాలో లేదు. గుంటూరు జిల్లాలో యరపతినేని, ఆలపాటి రాజా పేర్లు కనిపించలేదు. పెదకూరపాడు నుండి కొమ్మాలపాటి శ్రీధర్, ఉండి నుండి వేటుకూరు శివరామరాజుకు ఆశాభంగం కలిగింది. తొలి జాబితా విడుదలైంది. టికెట్ దక్కిన వాళ్ళు సంతోషంతో ఉన్నారు, రాని వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు. అసలు నెల్లూరులో పరిస్థితి ఏంటి వివరించడానికి మా ప్రతినిధి మురళి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి,
అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది స్థానాలు, కొత్తగా ప్రకాశం జిల్లా నుంచి యాడ్ అయినటువంటి కందుకూరు మొత్తం పదకొండు స్థానాలు ఉంటే ఇప్పుడు ఆరు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. సో ఇప్పటి వరకు కూడా చూస్తే ఉదయగిరిలో ఇప్పటి వరకు ఇద్దరి మధ్య పోటీ అనేది ఉంది. అక్కడ ఇద్దరిలో ఎవరికి టికెట్ దక్కుతుందన్నటువంటి ఒక ఉత్కంఠ అయితే ఉంది. అక్కడ కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు, కాకర్ల సురేష్కు అవకాశం దక్కింది. అలాగే కావలి ముందు నుంచి అనుకున్నటువంటి కావ్య కృష్ణారెడ్డికి అవకాశం ఇచ్చారు. గూడూరు పాశం సునీల్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయనకు అక్కడ అవకాశం దక్కింది. అయితే సూళ్లూరుపేట మాత్రం అభ్యర్థిని మార్చారు. చాలామంది జాబితాలో అవకాశం దక్కుతుందని అందరూ కూడా ఎదురు చూశారు. కానీ అక్కడ మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె విజయశ్రీకి అక్కడ అవకాశం ఇచ్చారు. ఇక ఇంకా నాలుగు కీలకమైనటువంటి స్థానాల అభ్యర్థులు ఇంకా తెలియాల్సి ఉంది. నెల్లూరు సిటీ మాజీ మంత్రిగా ఉన్నటువంటి పొంగూరు నారాయణ, అది ఆల్మోస్ట్ అంతకుముందు నుంచే కన్ఫర్మ్, కానీ అఫీషియల్గా లిస్టులో వచ్చింది. నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సో ఈ మిగిలినటువంటి నాలుగు నియోజకవర్గాలు చూస్తే కోవూరు, ఆత్మకూరు, వెంకటగిరి, సర్వేపల్లి. సో ఇక్కడ కొంత ఉత్కంఠ అనేది మొదలైంది. అసలు ముందు నుంచి అనుకున్నటువంటి అభ్యర్థులు కాకుండా కొత్త వారికి ఏమైనా అవకాశం ఇస్తానటువంటి చర్చకు ఇప్పుడు ఈ జాబితాలో ఆ పేర్లు లేకపోవడం అనేది దారితీసింది. అయితే ప్రస్తుతం మనతో నెల్లూరు సిటీ నుంచి ఫైనల్ అయినటువంటి అభ్యర్థి పొంగూరు నారాయణ ఉన్నారు, మాజీ మంత్రి. ఆయనతో మాట్లాడదాం. సార్, మొత్తం జిల్లా సంబంధించి ఆరుగురు లిస్ట్ అయితే ఫైనల్ అయింది. సో మీది నెల్లూరు సిటీ నుంచి ముందు నుంచి అనుకున్నట్టు కన్ఫర్మ్ అయింది. ఎలా ఉండబోతుందని అనుకుంటున్నారు మీరు ఈ విజయ అవకాశం?
అంటే ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుందని ఎక్కడ పెట్టినా చెప్తున్నారు. అందరూ ఫ్రస్ట్రేషన్ అయిపోయినారు. నెల్లూరు జిల్లాలో అయితే పదికి పది సీట్లు ఖచ్చితంగా తెలుగుదేశం కైవసం చేసుకోవటం తథ్యం, ఖచ్చితంగా చేసుకుంటుంది. నెల్లూరు సిటీ అయితే ఈరోజు ఈరోజు కన్ఫర్మ్ చేశారు మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన. వాళ్ళు ఎన్నోసార్లు డిస్కస్ చేసి ఇంకా లేట్ అయిపోతే ఇబ్బంది అనేది అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు తొంభై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ, ఒక ఐదు సీట్లకి జనసేన క్యాండిడేట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. త్వరలో కూడా మిగతాయి కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నెల్లూరులో పదికి పది సీట్లు, ఉమ్మడి జిల్లాలో పదికి పది సీట్లు తెలుగుదేశం గెలుచుకుంటుంది.
నెల్లూరు సిటీ నుంచి వైసీపీ మైనారిటీకి అవకాశం ఇచ్చింది, మైనారిటీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. సో కాబట్టి మాకు విజయ అవకాశం ఉందని వైసీపీ బలంగా చెబుతోంది.
అంటే నేను మొదటి నుంచి నమ్మేది ఒకటేనండి, డెవలప్మెంటు. ప్రజలు ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళకే వాళ్ళని ఆదరిస్తారు సర్వీస్. ఎందుకంటే నేను రెండు వేల పంతొమ్మిది చూశాను, ఇప్పుడు చూశాను. ఎక్కడికి పోయినా వాళ్ళు ఈ తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నెల్లూరులో చేసిన సేవ, అంటే ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చిన దాన్ని బట్టి ఎక్కడికి పోయినా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. ఆ యొక్క దీంతోనే తెలుగుదేశం పార్టీ నెల్లూరులో సిటీలో అత్యధిక మెజార్టీతో గెలవడం జరుగుతుంది.
అంటే మిగిలినటువంటి నాలుగు స్థానాలు ఎప్పట్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ పోటీ కూడా నెలకొన్నటువంటి స్థానాలు ఉన్నాయి. అలాగే సర్వేపల్లి కూడా పేరు రాకపోవడం పట్ల కొంత డిస్కషన్ అయితే జరుగుతుంది.
అంటే ఒక కొన్ని సీట్లు కన్ఫామ్ చేసి ఫైనలైజ్ చేసేవాళ్ళు చేశారండి. మిగతా సీట్లు కూడా వీలైన తొందరలో ఫైనలైజ్ చేయడం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే ఇక్కడ మిగిలినటువంటి స్థానాల్లో పొత్తులో భాగంగా జనసేనకు కానీ బీజేపీకి కానీ ఏమైనా అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా?
అంటే జనసేనకి యాక్చువల్గా వాళ్ళకి అసోసియేషన్ అయినందువల్ల కొన్ని రాష్ట్రం మొత్తం మీద caste, male, female, B C, S C, S T, age పరంగా యువత, అన్ని అన్ని క్యాలిక్యులేషన్స్లో ఈరోజు చూస్తున్నాం. జనతా జనసేన వాళ్ళు వాళ్ళకి ఎక్కడైతే ఎక్కువ బలం ఉందో అడుగుతారు, అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు అడుగుతారు. అయితే వయా మీడియంగా ఇద్దరు నాయకులు కూర్చొని సీట్లు ఇవ్వటం జరుగుతుంది. మిగిలిన సీట్లు కూడా వీలైన తొందరలో ప్రకటించడం జరుగుతుంది.
అంటే బీసీ అభ్యర్థికి అవకాశం ఇవ్వాలన్నటువంటి డిమాండ్ చాలా రోజులుగా టీడీపీలో వినిపిస్తుంది. వైసీపీ వైసీపీ గతంలో మైనార్టీలకు ఇచ్చింది, బీసీలకు ఇచ్చింది, కానీ టీడీపీలో మాత్రం ఆ పరిస్థితి లేదనేది ఒక వాదన.
అంటే యాక్చువల్గా రాష్ట్రం మొత్తం మీద చూస్తారండి, పర్టికులర్గా ఒక జిల్లా అనే కాదు. అయితే గతంలో కూడా యాక్చువల్గా నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో తీసుకుంటే ఎంపీనే బీసీని పెట్టారు, ఎంపీనే నెల్లూరు జిల్లాలో బీసీని పెట్టారు. కాబట్టి బీసీలకు ఆదరణ ఎక్కువ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ పార్టీ మొదటి నుంచి. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అత్యధిక ప్రజా, ఒక ఎంపీ నిలబెట్టారంటే ఏడు కాన్స్టిట్యున్సీకి ప్రాతినిధ్యం ఇచ్చే వ్యక్తిని పెట్టడం అదే నిదర్శనం.
సో మొత్తం జిల్లా మీద కూడా పదికి పది స్థానాలు కొత్తగా కలిసినటువంటి కందుకూరుతో సహా అన్ని స్థానాలు కూడా టీడీపీ కైవసం చేసుకుంటుంది. మేము చేసినటువంటి అభివృద్ధి నెల్లూరు సిటీలో మమ్మల్ని గెలిపిస్తుంది అన్నటువంటి ధీమాను నారాయణ వ్యక్తం చేస్తున్న పరిస్థితిని అయితే మనం ఇక్కడ చూస్తాం.